హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL వాయిస్ ప్లాన్ కేవలం నూట నలభై ఏడు రూపాయలు. డేటా వాడని వారికి బంపర్ బెనిఫిట్స్. బిఎస్ఎన్ఎల్ ట్రాయ్ ఆదేశాల మేరకు డేటా వినియోగించని కస్టమర్ల కోసం వాయిస్ ఓన్లీ ప్లాన్స్ పరిచయం చేసింది. ఈ ప్లాన్స్ ధరలు కేవలం నూట నలభై ఏడు, మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ ప్లాన్స్తో డేటా అదనంగా కొనుగోలు చేయాల్సిన అవసరం లేదు. కేవలం కాలింగ్, ఎస్ఎంఎస్లు చెల్లిస్తే సరిపోతుంది. ఇది స్మార్ట్ ఫోన్ వాడిన వారికి ఎంతో బెస్ట్. ఇది టూ జీ నెట్వర్క్ ప్లాన్. ఇందులో అపరిమిత వాయిస్ కాలింగ్తో పాటు ఉచిత ఎస్ఎంఎస్లు కూడా పొందుతారు. బిఎస్ఎన్ఎల్ అందిస్తున్న ఈ ప్లాన్ పూర్తి వివరాలు అంటే నూట నలభై ఏడు రూపాయలు బిఎస్ఎన్ఎల్ ప్లాన్ వ్యాలిడిటీ ముప్పై రోజులు వర్తిస్తుంది. ఇది కాకుండా మూడు వందల పంతొమ్మిది ప్లాన్ కూడా పరిచయం చేసింది బిఎస్ఎన్ఎల్. దీని వ్యాలిడిటీ అరవై ఐదు రోజులు. బీహార్ బిఎస్ఎన్ఎల్ సోషల్ మీడియా వేదిక ఈ ప్లాన్స్ ప్రకటించింది. Telecom Regulatory Authority of India ఇటీవలే టెలికాం కంపెనీలు డేటా వాడని కస్టమర్ల కోసం ప్రత్యేక ప్లాన్స్ అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించిన సంగతి తెలిసిందే. ఎందుకంటే ఫీచర్ ఫోన్ వాడేవారు కూడా డేటా ఉండే రీఛార్జ్ ప్లాన్ కొనుగోలు చేయాల్సి వస్తుంది. అయితే ఇప్పటికే బిఎస్ఎన్ఎల్ తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ కూడా అందుబాటులో ఉంది. ఇందులో అపరిమిత వాయిస్ కాల్ పదిహేడు రోజుల పాటు పొందుతారు. లాంగ్ టర్మ్ వ్యాలిడిటీ ప్లాన్ కావాలంటే నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయల ప్లాన్. ఇందులో తొంభై రోజుల వ్యాలిడిటీ, మూడు వందల ఎస్ఎంఎస్లు ఉంటాయి. అయితే నూట నలభై ఏడు రూపాయల ప్లాను, మూడు వందల పంతొమ్మిది రూపాయల ప్లాన్ బిఎస్ఎన్ఎల్లో బెస్ట్ ప్లాన్స్ అని చెప్పొచ్చు.